KCR మాటలనే చాలా ఉన్నాయి. దేవుళ్ళపై ఒట్లు, కేసీఆర్ పై తిట్లు. దీంట్లో చాలామంది ఏంటంటే లైట్ తీసుకున్నారు. కేసీఆర్ ఆ ప్రాస కోసం చెప్పిండు, కేసీఆర్ లేకపోతే ఆ కంటెంట్ కోసం చెప్పిండు అనేది చాలామంది అంటున్నారు. కానీ కేసీఆర్ చెప్పిన దాంట్లో దీంట్లో చాలా క్లారిటీ ఉంది. ఏంటి అంటే ఇక్కడ తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే, ఇక్కడ దేవుడు కనిపించడు, కానీ దేవుని మీద ఒట్లేస్తున్నారు. దేవుని మీద ఒట్టేసిన బండి సంజయ్ భారత రాష్ట్ర సమితి పార్టీకి సంబంధించి కేసీఆర్ మీద అనేక ఆరోపణలు చేసి ఒట్లేసిన బండి సంజయ్ మీ అందరికీ గుర్తుండాలి. ఆయన లక్ష్మీ నరసింహస్వామి, ఏది మన గిన్నె నల్గొండకు సంబంధించిన లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించిన దేవుడి మీద ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఏం జరిగింది? బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి కోల్పోయిండు. రాష్ట్ర అధ్యక్ష పదవిని ఆ పూర్తి స్థాయిలో కూడా ఎవరు బండి సంజయ్ కోల్పోయిండు, అధ్యక్ష పదవిని కోల్పోయిండు. ఇది ఒక విషయాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈ తర్వాత ఏమైంది అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి అనే వ్యక్తి, యనుముల రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నంటే దేవుని మీద ఒట్టేస్తాడు, కేసీఆర్ మీద తిట్లు తిడుతుండు. అయితే ఇక్కడ ఒక క్లారిటీ ఏంటంటే దేవుడి మీద ఒట్లు కేసీఆర్ మీద తిట్లకు గల కారణాలలో డెప్త్ ఉన్నది. దేవుడి మీద అయినా ఎందుకు ఒట్లేస్తున్నాడు అంటే ఒకటి క్లియర్ కట్గా వినండి. ఈ తెలంగాణలో 4 కోట్ల మంది మండి, తెలంగాణలో ఉమ్మడి 10 జిల్లాలండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మార్పు మార్పు పేరుతోని ప్రతి ఒక్కరూ కూడా ఓటు వేసి 1% పైగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టో ఓ బైబిల్ లాంటిది, ఓ ఖురాన్ లాంటిది, ఓ భగవద్గీత లాంటిది అని ప్రచారం అయితే చేసిలా చేయలేదా? సో మేము ఇచ్చే అంశాలు చాలా క్లారిటీగా కూడా చెప్తున్నాం. ఈ మా మేనిఫెస్టోను ఖచ్చితంగా 100 రోజులలో అమలు చేస్తామని చెప్పారు. ఎవరు చెప్పారు ఇది? తెలంగాణ ప్రాంత బిడ్డలు 4 కోట్ల మందికి ప్రమాణ స్వీకారంగా చెప్పారు. ఈ 6 గ్యారంటీలను చట్టబద్ధత చేస్తామని 4 కోట్ల మంది ప్రజలకు చెప్పారు. దానితో పాటుగా ఇంకొకటి ఏంది అంటే ఈ ఓటు వేసిన ప్రతి ఒక్క ఓటరుతో పాటుగా మార్పు పేరుతో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం 100 రోజులలో హామీలను నిలబెట్టనప్పుడు ఆ ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమంత్రి, మంత్రులు రాజీనామా చేయాల్సిన బాధ్యత ఉంటుంది. దేవుడు కనిపించాడు కదా, దేవుడు వినిపించాడు కదా, దేవుని మీద ఒట్లేసినాం, ప్రజలందరినీ సెంటిమెంట్ ఫూల్స్ చేస్తామంటే ఒక విషయం రేవంత్ రెడ్డి తెలియంది ఏంది అంటే తెలంగాణ గడ్డ మీద తెలంగాణ బిడ్డ పుడితే చాలా చైతన్యవంతులు. ఈ తెలంగాణ గడ్డ మట్టి వాసనలో పెరిగిన ప్రతి ఒక్కరికి తెలుసు తెలంగాణలో రోషం పౌరుషం ఏ స్థాయిలో ఉంటుందో. ప్రతి ఒక్కరు కూడా ఉప్పు కారం తిని పెరిగినోళ్ళే. ఇక్కడ దేవుడి మీద ఒట్లేసో ఎవరినో నమ్మిద్దాం ఏదో చేద్దామంటే అది తప్పు ముచ్చట, వారికి పుట్టగతులు లేకుండా పోతారు. ఇది క్లారిటీ. ఎందుకు అంటే వీళ్ళు చేసిన 4 పాపాల గురించి చెప్తా. పాపాలే అంట నేను. 4 పాపాలు చేసేళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి. నెంబర్ 1 పాపం, రైతులకు డిసెంబర్ 9వ తారీఖున రుణమాఫీ చేస్తా గిట్ల పోయి గిట్ల తెచ్చుకోరు అన్నారు. ఆ మాట తప్పిండు కాబట్టి ఈయన పాపకారి మనిషి. ఒకటి.
రెండోది ఏంది? పాపాలు. ఎందుకంటే తెలంగాణ ప్రజలు దైవంతో సమానం, ప్రజలందరూ దేవుళ్ళతో సమానం. దేవుడు ప్రత్యక్షంగా లేకపోయినా మనిషి రూపంలో సాయం చేస్తాడు అనేది ఒక విశ్వాసం ఉంటుంది. మరి ఓటు వేసింది కూడా ఓటరే కదా. ఓటర్ మహాశయులు తెలంగాణ ప్రజలు. నేనేమంటున్నానంటే నా మనసులో మాట కాదు, యావత్ తెలంగాణ బిడ్డల మనస్సాక్షి చెప్తున్నా, దైవంతో సమానం. అలాంటి వారికి హామీ ఇచ్చి నెరవేర్చకపోవడంతో ఈ తెలంగాణ ప్రజలను మోసం చేసిండు. మెగా డిఎస్సికి డిసెంబర్ అన్నాడు, పోయింది. దాంతోపాటు 6 గ్యారంటీలకు చట్టబద్ధత అన్నాడు, పోయింది. దాంతోపాటు 100 రోజులలో 6 గ్యారంటీలను 13 అంశాలను నెరవేరుస్తానని చెప్పిండు, పోయింది. ఇప్పుడు ఏమైంది? చివరికి అల్టిమేట్గా వచ్చేటాలకు దేవుళ్ళ మీద ప్రమాణాలు, దేవుళ్ళ మీద ప్రమాణాలు చేస్తూ ఉన్న పరిస్థితి కనబడుతుంది. వీళ్ళు గతంలో ఇచ్చిన అంశాలు ఏదైనా అమలు చేసి ఉండి తర్వాత కొత్తగా మేము ప్రమాణ స్వీకారం చేస్తున్నాం, అవి అమలు చేయకపోతే కదా వీళ్ళు చెప్పాల్సింది.